హలో అండి, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టొమాటో పచ్చడిని సింపుల్గా నా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చేసే ఈ tomato pachadi చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో డెఫినెట్గా వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. దానికంటే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి సగానికి విరిచిన పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఈ పచ్చిమిర్చిని కాసేపు ఉడికించుకోవాలండి. పచ్చిమిర్చి ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని, అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని రుచికి సరిపోయేంత ఉప్పును కూడా వేసుకొని కాసేపు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఈ టొమాటోని మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుంటే టొమాటో సాఫ్ట్గా మెత్తగా ఇలా మగ్గిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ టొమాటో ముక్కల్ని కాసేపు చల్లారబెట్టుకుందామండి. చల్లారబెట్టుకుంటే మనకి మిక్సీ పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. చల్లారబెట్టుకున్న ఈ టొమాటో మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టి మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. ఇలా తయారు చేసుకున్న టొమాటో పచ్చడిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె బాగా కాగాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, నాలుగైదు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపుని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ తాలింపుని ముందుగా మనం మిక్సీ పట్టుకున్న టొమాటో పచ్చళ్ళలో కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సింపుల్ అండ్ టేస్టీ tomato pachadi తయారైపోయిందండి. ఇడ్లీ, దోశ, రైస్లోకైనా సరే ఈ tomato pachadi అద్భుతంగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మార్నింగ్ టైంలో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో డెఫినెట్గా ఈ వీడియోని ఎండ్ వరకు చూసి మీరు కూడా ఈ టొమాటో పచ్చడిని నా స్టైల్లో సింపుల్గా తయారు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.